మహాప్రస్థానంలో మహాకవి శ్రీశ్రీ గారు అద్వైతం అనే పేరుతో ఒక పోయం రాశారు. అద్వైతం అంటే అసమానమైనది. సో అసమానమైనది ఏదయ్యా అంటే ఆనందం ప్లస్ అనురాగం, ఇవి అసమానమైనటివి అనమాట. సో ఆనందం అర్ణవమైతే, అనురాగం అంబరమైతే, అనురాగపు టంచులు చూస్తాం, ఆనందపు లోతులు తీస్తాం. నీ కంకణ నిక్వానంలో, నా జీవన నిర్వాణంలో, నీ మదిలో డోలలు తూగి, నా హృదిలో జ్వాలలు రేగి, నీ తలపున రేకులు పూస్తే, నా వలపున బాకులు దూస్తే, మరణానికి ప్రాణం పోస్తాం, స్వర్గానికి నిచ్చెన వేస్తాం. హసనానికి రానివి నీవై, వ్యసనానికి బానిసనేనై, విషమించిన మదీయ ఖేదం, కుసుమించిన త్వదీయ మోదం, విషవాయువులై ప్రసరిస్తే, విరితేనియలై ప్రవహిస్తే, ప్రపంచమును పరిహాసిస్తాం, భవిష్యమును పరిపాలిస్తాం. వాసంత సమీరం నీవై, హేమంత తుషారం నేనై, నీ ఎగిరిన జీవ విహంగం, నా పగిలిన మరణ మృదంగం, చిగురించిన తోటలలోనో చితులుంచిన చోటులలోనో, వలయములై చలించినప్పుడే, విలయములై జ్వలించినప్పుడే, కాలానికి కళ్ళెం వేస్తాం, ప్రేమానికి గొల్లెం తీస్తాం. నీ మోవికి కావిని నేనై, నా భావికి దేవివి నీవై, నీ కంకణ నిక్వానంలో, నా జీవన నిర్వాణంలో, ఆనందం అర్ణవమైతే, అనురాగం అంబరమైతే, అనురాగపు టంచులు తీస్తాం, ఆనందపు లోతులు చూస్తాం. సో అర్ణవం అంటే సముద్రం. సో సముద్రమంత ఆనందము, అంబరం అంటే ఆకాశము, ఆకాశమంత ప్రేమ మన మనసులో ఉన్నప్పుడు ఇంకా వీటికి ఏది సమానమైనది కాదు అని అర్థం. సో ఆనందము చెక్కు చెదరకూడదు, మనసులో ప్రేమ తగ్గకూడదు. సో ఎంత కష్టం వచ్చినా, ఎంత అవమానమైనా, ఎంత పరాజయం ఎదురైనా, ఎంత మోసపోయినా, సో ఎంత బాధ కలిగినా, సో మనకి ఆనందము, ప్రేమ, శక్తి అనేటివి మన మనసులో తగ్గకూడదు అనమాట. So nothing is equal to them. That is Advaitam. So there is great meaning in this poem.